నిరంతరం కొత్తదనం కోసం తపన పడే దర్శకుల్లో మధుసూదన్ రావు పేరు మొదటి వరుసలో నిలుస్తుంది. హరిదాసు పాత్రలో అక్కినేనిని చూపించిన, హిట్ పేరుగా పేరుపడ్డ ఎన్టీఆర్ సావిత్రిని అన్నా చెల్లెళ్లుగా చూపించిన అవన్నీ ఆయన ప్రతిభకు చిన్న చిన్న ఉదాహరణలు మాత్రమే. మరో ఆసక్తికర విషయం ఏమిటంటే ఈ ప్రయోగాలే ఆయా సినిమాలను విజయాల వైపు నడిపించాయి.
ఇక్ష్వాకు కుల తిలక ఇకనైనా బ్రోవరా, ఇక్ష్వాకు కుల తిలక ఇకనైనా బ్రోవరా, రామచంద్ర నీవు రక్షింపకున్నాయిక రక్షకులెవరయ్యా రామచంద్ర. అబ్బా తిట్టి తినని ఆయాస పడబోకు, అబ్బా తిట్టి తినని ఆయాస పడబోకు, రామచంద్ర ఈ దెబ్బల కోర్వక అబ్బా తిట్టి తినయ్యా రామచంద్ర.
అమ్మా, అమ్మా, అమ్మా!
ఏడుస్తున్నావా? అది ఏమిటమ్మా?
నీకు నిజంగా నా మీద కోపం వచ్చిందేమోనని.
కోపమా? నాకా? నీ మీద? నీ మీద నా కోపం ఎలా వస్తుందమ్మా? పిచ్చి తల్లి, అంత ధైర్యం నాకు ఎక్కడదమ్మా? ఇదిగో లత, ఇంకెప్పుడు ఇలా ఒంటరిగా వెళ్ళకి. Correct, good girl. నువ్వు చేసిన మొదటి తప్పు బహుమతిగా నీకు తీయటి కబురు చెప్తాను.
ఏమిటన్నయ్యా?
పెళ్ళి అనగనగా ఒక రాజు, ఆ రాజుకో బంగారు చెల్లెలు.
ఎవరికి?
ఉండు, నువ్వు రేపు మాపో పెళ్లి చేసుకోవాలని తెలుసా?
తెలుసు.
నీకు నచ్చిన రాకుమారుణ్ణి తీసుకొచ్చి నీ
మధుసూదన్ రావు తన సినిమాల్లో ప్రయోగాలకు పెద్దపీట వేశారు. పౌరాణిక పాత్రల్లో తిరుగులేని కథానాయకుడిగా వెలుగొందుతున్న ఎన్టీఆర్ను యాంటీ హీరోగా గుడిగంటల్లో చూపించారు. సూపర్ స్టార్ కృష్ణను గురజాడ అప్పారావు పాత్రలో చూపించారు. ఇలాంటి సాహసాలు మధుసూదన్ రావుకు మాత్రమే ప్రత్యేకం.
జ్యోతిష్కులు నాకు చెప్పారు, ఒకప్పుడు వాహన యోగం ఉందని. అంటే కార్లు, గుర్రాలు, ఏనుగులు కదా అనుకుని కోటీశ్వరుడు కొడుక్కి ఇవన్నీ చెప్పాలని నవ్వుకున్నాను. ఇప్పుడు తెలిసింది వాహన యోగం అంటే ఇదని.
గంగా యమునా తరంగాలతో సుందర నందన మధువనాలతో సౌభాగ్యముతో కళకళలాడే ఎంత చక్కనిది మన దేశం.